నమస్తే, ఎలా ఉన్నారు? నా అన్వేషణ మనందరికీ బాగా తెలిసిన వ్యక్తి. ఈరోజు ఒకవైపు సంతోషం, మరోవైపు బాధగా ఉంది. బాధ ఎందుకు అంటే ఇన్ని దేశాలు తిరిగి ఇన్ని సంస్కృతులు తెలుసుకొని కొంచెం కూడా సంస్కారం లేకుండా మాట్లాడే విషయంలో కొంచెం బాధగా ఉంది. సంతోషం ఎక్కడంటే ఒక్కసారిగా మూకుమ్మడిగా మనోడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసేసరికి కొంచెం సంతోషంగానే ఉంది. ఎందుకంటే ఇంతమంది హిందువుల ఐక్యతను చూస్తే కొంచెం ఆనందంగానే ఉంది. సనాతన ధర్మం జోలికి ఎవ్వడొచ్చినా ఇలాంటి గతే పడుతుందని భలే బుద్ధి చెప్పారని కొంచెం సంతోషంగా ఉంది. కానీ ఇంకొంచెం సభ్యత సంస్కారంతో మాట్లాడు మాట్లాడుంటే బాగుండేమో అని నా మనసు కనిపిస్తుంది. అంటే ఇది తప్పు, ఇది రైట్ అని చెప్పే అంత గొప్ప జ్ఞానం నా దగ్గర లేకపోవచ్చేమో, కానీ తప్పు జరుగుతుంటే చూస్తూ ఊరుకునే అంత ఓపిక లేదని నేను అనుకుంటున్నాను మన హిందూ బంధువుల దగ్గర. అదేంటి అనేది ఈ అన్సబ్స్క్రైబ్ రూపంలో చూపించేసరికి కొంచెం సంతోషంగానే ఉంది, బాధ కూడా ఉంది. అన్వేషణ ఎందుకు బాధ అంటే ఎందుకు సంస్ సంస్కారం నేర్చుకోలేదని బాధగా ఉంది. ఇన్ని దేశాలు తిరిగి ఏం నేర్చుకున్నావన్నా నువ్వు? ఇదా ఇదా నువ్వు నేర్చుకున్నది? ఒక పెద్ద మనిషితో గరికిపాటి గారి లాంటి ఒక గొప్ప వ్యక్తి వ్యక్తికిచ్చే విలువ ఇదా నువ్వు? మన ఇండియా గురించి మాట్లాడే తీరిదా? బెట్టింగ్ విషయంలో నువ్వు చేసే పోరాటం ఏంటి? ఈరోజు నువ్వు చేస్తున్న ఆరాటం ఏంటన్నా? ఎందుకు ఎందుకు ఈ కక్కుర్తి, ఎందుకు ఈ తలనొప్పి? నువ్వు మావోను అనుకున్నానే, మొత్తానికి పగోడు అని ఇప్పుడు అర్థమయ్యింది. సో ఏది ఏమైనప్పటికీ ఒక్కసారిగా మనోడి మీద అన్సబ్స్క్రైబ్ దాడి కొంచెం సంతోషంగానే ఉంది, నిజంగా సంతోషంగా ఉంది. ఇది రాక్షస ఆనందం కాదు, ఐక్యత ఆనందం ఇది. ఇంతమంది ఐక్యతతో ఉన్నారు. హిందువుల జోలికొస్తే హిందువుల జోలికొస్తే ఎవ్వడైనా హిందువుల జోలికొస్తే ఎవ్వడికైనా పుట్టగతులు ఉండవు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా ఉంది. ఈ విషయం గొప్ప సంతోషంగా ఉంది, నిజంగా సంతోషంగా ఉంది. నాన్వేషణ అన్నా, ఓ అన్నా, నువ్వు కొంచెం నీ మాట తీరు మార్చుకోకపోతే ఫ్యూచర్లో ఇంతకు మించిన తలనొప్పులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మాట్లాడితే నాకంతా తెలుసు ఎట్లంటే, నిన్న నేను నీ వీడియో కంప్లీట్గా చూశాను. నువ్వు పెట్టిన నాలుగు గంటలు ఐదు గంటలు నాలుగు గంటలు చిల్లర ఉంది ఆ వీడియో. ఆ వీడియో పూర్తిగా చూస్తే ఆ వీడియోలో ఉమెన్స్ మీరు మాట్లాడిన తీరు చూస్తుంటే నిజంగా నిజంగా పురుషాహంకారం మీకుందన్న, మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది. స్వేచ్ఛ కావాలి, స్వేచ్ఛ హరించకండి, స్త్రీల స్వేచ్ఛను హరించకండి అని చెప్తూనే కనీసం వాళ్ళు వాళ్ళు మాటలు వినే అంత ఓపిక కూడా నీకు లేదన్న. ఎందుకన్నా ఇలాంటి నీతి కబుర్లు మనం మనం పాటించాలి. కనీసం వాళ్ళు వా స్త్రీలు చెప్పే ఓపిక, వాళ్ళు వాళ్ళు చెప్పే మాటలు వినేంత ఓపిక కూడా నీకు లేదే, వినేంత ఓపిక కూడా నీకు లేదే.
ఎందుకు ఎందుకు మనకివి? మనకు సూట్ అవని విషయాలు మనకెందుకు? మనం తిరిగామా, మసాజ్ పార్లర్ చుట్టూ తిరిగామా, బికినీల గురించి చెప్పామా, ఇది సరిపోద్ది కదా మనకి. వ్యూవర్షిప్ రాకపోతే పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి ఇందులో నా పెళ్ళం ఎవరు, నేను ఎవరిని చేసుకుంటున్నాను, ఎవరిని ముద్దు పెడ, ఇది కదా మన కాన్సెప్ట్లు, ఇది కదా మన సబ్జెక్టు. ఇదంతా వదిలేసి మనకి ఎందుకన్నా ఇది? మనకి సూట్ అవ్వని సబ్జెక్ట్ జోలికి మనం వెళ్ళకూడదు. మీ ఆవేదన, మీ బాధ, మీ అక్కస ఏమైనా ఉంది అంటే హిందువుల మీద, మహాభారతం కోసం మీరు చెప్పిన వీడియోలు కొంచెం కూడా రీచ్ అవ్వలేదు అనేది మీ ఆవేదన. అవ్వదన్నా, ఎందుకు అవుతుంది? దాన్ని చెప్పాల్సిన పద్ధతి, చెప్పాల్సిన మనుషులు చెప్తే అది బాగుంటుంది. బికినీ పాప గురించి మీరు చెప్తూ ఇంకో పక్క మహాభారతం చెప్తున్నారు అంటే వినడానికి కొంచెం రొంపగా ఉంది, రోతగా ఉంది. సో విన వినకపోవడానికి కూడా కారణం కొంత అది అయ్యి ఉండొచ్చు, కొంత ఇది పూర్తి స్థాయిలో కాకపోవచ్చు కానీ కొంతవరకు అది అయ్యుండొచ్చేమో. రెండోది, మహాభారతం భాగవతం మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. కొత్తగా మనం తెలియజెప్పడానికి తెలుసుకోవడానికి ఏమీ లేదు. మనం చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు మనం నేర్పిస్తున్నారు, వింటున్నాం, పాటల్లో లేదంటే పద్యాల్లో పక్కనో ఎలా అలా మనం వింటున్నాం, మన చెవిని తాకుతున్నాయి అవి. సో మీకు వ్యూవర్షిప్ రాలేదని మీ ఆవేదన వ్యక్తపరచడం, మీరు అక్కుస కక్కడం అనేది చాలా దారుణమైన సంఘటన. నా అవినాష్ అన్న అన్నన్న అవినాష్ అన్న. సో ఈ విషయంలో మీరు ఖచ్చితంగా అపాలజీ చెప్పాలి, ఇంకొక ఆప్షన్ మీకు లేదు. ఇంకొకటి ఏమిటి అంటే అపాలజీ ఒక్కటే కాదు, ఫ్యూచర్లో హిందువుల గురించి కానీ హిందూ ధర్మం గురించి కానీ తప్పుడు మాటలు చేస్తే, మాట్లాడితే ఖచ్చితంగా నాలిక తెగ కోస్తాం, గుర్తుపెట్టుకోవాలి. సో మీకు గుర్తుండాలని, బహుశా మీరు మర్చిపోతారేమో అని మీకు కొంచెం గుర్తుండాలని ఈ డోస్, ఈ అన్సబ్స్క్రైబ్ డోస్. మీరు అంటున్నారు కదా, నిన్న మీరు ఆ మహిళలతో మాట్లాడినప్పుడు చాలా గర్వంగా మాట్లాడుతున్నారు, నేనే జ్ఞానిని, నాకే అంత తెలుసు, బ్రహ్మకి ఎంత తెలుసు నాకు అంత తెలుసు. ఏందన్నా, ఎందుకు మనకివి? మనకేం తెలుసు, మనకేం తెలుసు చెప్పు. మళ్ళా మన మాట మనకేం తెలుసు? ఆ ఎలీసా పాప గురించి బాగా తెలుసు, మసాజ్లు ఎక్కడ చేస్తారో మనకు బాగా తెలుసు, ఆ వందకి యాభైకి ఏం దొరికితే మనకు తెలుసు, ఇది కదా మనకు తెలుసు. ఆ మనం ఎందుకన్నా ఇవన్నీ ఆ మనకు సూట్ అవని విషయాల్లోకి దూరి ఆ భాగవతం మహాభారతం బట్టి పట్టి బట్టి పట్టి చెప్పి గోల పెట్టి గగ్గోలు పెట్టి ఎందుకు ఇది వ్యూవర్షిప్ రాలేదని ఈరోజు అక్కుస.
వస్తుంది. దానికి చెప్పే తీరు విధానం కొన్ని ఉంటాయి. నువ్వు అహర్నిశలు కష్టపడిపోయి ఏ ఈ కబుర్లు వద్దన్నా. నువ్వు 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 చేసేది ఒకటి, చూపించేది ఒకటి వద్దు. నువ్వు స్టార్టింగ్లో ఎంత ఎంత బ్రతిమలాడుతూ, ఎంత ప్రాధేయపడుతూ, ఎంత మంచిగా మాట్లాడుతూ కొంచెం కొంచెం ఎదుగుతునేసరికి మాకు చాలా సంతోషంగా ఉంది. మనం చేయలేని పని మనోడు చేశాడ్రా అని ఎంతో ఆనందంతో నీ వీడియోలు చూసి లైకులు కొట్టి షేర్లు చేసిన వాళ్ళమే మేమంతా. కానీ రోజు రోజుకి గర్వం తలకెక్కుతుందన్న నీకు. కొంచెం అది సరి చేసుకో, ట్యూన్ చేసుకో. ఎక్కువేం కాదు, నీకు చెప్పేంత రోడ్ని కాదు. ఎన్నో దేశాలు, ఎన్నో సంస్కృతులు ఎన్నో చూసావు నువ్వు. సో నేను కొన్ని కనీసం జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా నేను చూడలేదు, చేయలేదు. మహానుభావుడు నువ్వు అంతే. ఏ పురుషులందు పుణ్య పురుషులు వేరే అనేటట్టు నువ్వు కంప్లీట్ వేరు. అసలు పురుషుడుగా అదే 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 మళ్ళీ మళ్ళీ ఇప్పుడు నేను ఏదైనా మాట్లాడి నోరు జారాను అనుకో, మళ్ళీ నేను వెనక్కి తీసుకుంటాను, సారీ చెప్పేస్తాను నేను ఏమన్నా. ఎందుకంటే నువ్వు ఏదైనా అనేవచ్చు, సారీ చెప్పేవచ్చు, దాన్ని కన్సిడర్ చేసేయాలి అంతే. అసలు శివాజీ గారు మాట్లాడిన మాటలు నీకు పూర్తిగా తెలియదు. ఆయన మాట్లాడిన కొంత మాటలు పట్టుకొని దాన్ని మనం వ్యూవర్షిప్ గా క్యాష్ చేసేసుకుందాం అనే ఒక అక్కుస అంతే. సరేలే, what ever, ఏదే ఏదే ఏదైతే ఏదైనా కానీ మొత్తానికైతే నువ్వు చాలా తప్పుడు విషయాలు ప్రజలకు చెప్పే ప్రయత్నం చేసావు, నిజం వక్రీకరించే ప్రయత్నం చేసావు. సో జనాలు పిచ్చోళ్ళు కాదన్నా, అన్నీ చూస్తున్నారు, వాళ్ళకి అన్నీ తెలుసు. మనకి ఎందుకు ఇవి? మనకు వద్దు, ఇంక ఆపేద్దాం. పూర్తిగా ఆపేసి మోకాళ్ళ మీద దండం పెట్టి ఇలాంటి పనులు ఇంకెప్పుడు చేయొద్దు. నేను నువ్వు సారీ చెప్పడం కూడా చూశాను. అబ్బా అసలు ఈ అహంకార ధోరణి ఎంతలా ఉందంటే సారీ చెప్పేటప్పుడు కూడా మీరు నన్ను క్షమించకపోతే ఈ సంవత్సరం అంతా మీకు కష్టాలు, నష్టాలు, దరిద్రం. ఇదే ఇదే నువ్వు చెప్పే సారీ తీరు, ఇదే ఇంత అక్కుస, ఇంత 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 విషమా నీ మనసులో ఉంది. వద్దన్నా, ఇలా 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 చేస్తూ ఎదగాలనుకోవడం అనేది అత్యంత క్రూరమైన పని. ఎప్పటికైనా బయటపడతావు, భూస్థాపితం అయిపోతావు. బుద్ధిగా మంచిగా మసులుకో, life time life life time పైన ఉంటావు. మాలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. మేము నిన్ను అన్సబ్ నిన్ను సబ్స్క్రైబ్ చెయ్యు అని నువ్వు అడగకపోవచ్చు. నీ విధానం నచ్చి, నువ్వు చూపించే దేశాలు నచ్చి మేము సబ్స్క్రైబ్ చేసాం. సో ఈరోజు నచ్చలేదు, అన్సబ్స్క్రైబ్ చేస్తున్నాం, అన్ఫాలో చేస్తున్నాం. సో కొంచెం గుర్తుపెట్టుకో, జాగ్రత్త. అప్పుడప్పుడు మన భారతదేశానికి రా. అంటే నీకు ఉన్న ప్రాబ్లం, సమస్య ఏంటంటే మన భారతదేశపు నీళ్లు సరిగ్గా తాగకపోవడం వల్ల, ఈ మట్టి వాసన నీకు తగలకపోవడం వల్ల నీ చిప్పు దొబ్బింది. ఎంతకు మించి ఇంకేమీ లేదు. ఒక్కసారి మన మట్టి వాసన, మన భారతదేశపు ఆ ఆ గాలి నువ్వు కొంచెం పీల్చుకున్నావు అనుకో, నీ మైండ్ కొంచెం శుద్ధి అవుతుంది. అప్పుడు శుభ్రంగా మాట్లాడతావు. నాకు ఆ విషయం అయితే అర్థమైంది. నువ్వు బాగుపడాలంటే ఖచ్చితంగా భారతదేశం వస్తే కొంచెం బాగుపడతావు, నీ మైండ్ సరవుతుంది. సో ఒక్కసారి మన భారతదేశంలో అడుగుపెట్టి మన గాలి పీల్చుకో, మన నీరు త్రాగు, అప్పుడు నువ్వు మనిషిగా మారతావని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం ఇలాంటివి రిపీట్ చేయవని ఆశిస్తున్నాను. చెయ్యలే, చేస్తే ఇది జస్ట్ ట్రైల్ మాత్రమే. సో ఈ టీజర్ మాత్రమే ఇది. తర్వాత సినిమా, ముందు ముందు సినిమా బీభత్సంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అనుకోవడం కాదు, అదే వాస్తవం, జరుగుతుంది. జై హింద్.